Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా 25వ భాగాన్ని వినేద్దాం. భరద్వాజ్ మాటలకి మధు, శౌర్య ఇద్దరు షాక్ తిన్నారు. శౌర్య పళ్ళు నూరుకుంటే మధు భరద్వాజ్కి చిరునవ్వుతో thanks చెప్పింది. భరద్వాజ్ అనాలిసిస్కి విరాట్, వినోద్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. మధుని తలుచుకుని విరాట్ పెదవులు విచ్చుకున్నాయి. వినోద్ మాత్రం, అన్నయ్య వీడెవడో నీకు అడ్డం వచ్చేలా ఉన్నాడే, మధుని పడేయడానికి నానా తంటాలు పడుతున్నట్టున్నాడు అన్నాడు సీరియస్గా. సమీరాకైతే ఒళ్ళు మండిపోయింది. కోపం కట్టలు తెంచుకుంది. బట్ తమాయించుకుంది. ఎంతన్నా గొప్ప నటీమణి కదా. ఇప్పుడు భరద్వాజ్ అడిగాడు కాబట్టి మధు గురించి చెప్పాలి తను. చిన్నగా స్మైల్ చేస్తూ, భరద్వాజ్ గారు మధుని ఎంత బాగా అబ్జర్వ్ చేస్తున్నారో ఇప్పుడు బాగా అర్థమైంది. హహహ, జస్ట్ I'm kidding. Madhu గురించి భరద్వాజ్ చెప్పిందంతా నిజమే. She really good. తను నాకు సిస్టర్ లాంటిది. అందుకే తనకి మీరందరి సమక్షంలో ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను అని మధు కేసి తిరిగి, మధు, ఈ ఫీల్డ్లో గాసిప్స్ సహజం, అవన్నీ పెద్దగా పట్టించుకోనక్కర్లేదు. బట్ ఆ గాసిప్స్కి ఆస్కారం ఇచ్చేలా మన బిహేవియర్ లేకుండా చూసుకోవాలి. ఎప్పుడు కూడా వేరే వాళ్ళ ముందు మేల్ యాక్టర్స్తో క్లోజ్గా ఉండకు. ఈ ఫీల్డ్కి నువ్వు కొత్త కాబట్టి నీ సీనియర్గా నీకు సలహా ఇస్తున్నాను. నువ్వు ఫాలో అవుతావో లేదో అది నీ ఇష్టం అంది. మధు గురించి మంచిగా మాట్లాడితే దీని బరువేమన్నా 2 కిలోలు తగ్గిపోతుందా? అలా చెత్త సలహాలు ఇస్తుందేంటి అన్నయ్య ఇది? ముందు దీన్ని వేసేయాలి అన్నాడు పళ్ళు నూరుకుంటూ వినోద్. విరాట్ కూడా సీరియస్గా చూడసాగాడు. మొబైల్లో లైవ్ ప్రోగ్రాం చూస్తున్న సూర్య కూడా సమీరా మాటలకి బాగా డిసప్పాయింట్ అయ్యాడు. ఒక రిపోర్టర్ అడిగింది, సమీరా మేడం, మీ మీద ఏ గాసిప్స్ లేవెందుకు? మీ కెరీర్ స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా మీ గురించి ఏ రూమర్స్ రాలేదెందుకు అని అడిగింది. సమీరా ఎంతో అందంగా స్మైల్ చేస్తూ, ఏదన్నా మన బిహేవియర్ బట్టే ఉంటుంది. గాసిప్స్కి అవకాశం ఇచ్చేలా నేను ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. మోరెవర్ నాకు బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. అందుకేనేమో నాకెప్పుడూ ఆ ప్రాబ్లం ఎదుర్కాలేదు అంది. టీవీ చూస్తున్న వినోద్ రియాక్ట్ అయ్యాడు. దీని బొంద, దీన్ని ప్రేమించినందుకు దీని బాయ్ ఫ్రెండ్ ఫ్యూచర్లో ఉరేసుకొని చస్తాడు. ఇది దీని బిహేవియరు. నన్ను అడగమని చెబుతా. ఆ రోజు ప్లేన్లో నన్ను పడేయడానికి ఎంత ట్రై చేసిందో అన్నాడు పళ్ళు నూరుకుంటూ. సమీరా ఆన్సర్కి సూర్య ముఖంలో ఏ భావమూ లేదు. సీరియస్గా మొబైల్ స్క్రీన్ కేసు చూడసాగాడు. మరొక రిపోర్టర్ మధుని అడిగింది, మధు గారు, ఇందాక సమీర గారు మీకు ఇచ్చిన సలహాని పాటిస్తారా? మధు చిన్నగా నవ్వి, నిజానికి సమీరా గారు చెప్పిన సలహా నాకు సరిగ్గా అర్థం కాలేదు. గాసిప్స్ అవాయిడ్ చేయడానికే వేరే వాళ్ళ ఎదురుగా మేల్ యాక్టర్స్తో క్లోజ్గా ఉండొద్దని చెప్పారు. అంటే ఎవరూ లేనప్పుడు వాళ్ళతో క్లోజ్గా ఉండమని ఆవిడ అంటున్నారా అని అడిగింది. వినోద్ పిచ్చగా క్లాప్స్ కొట్టాడు. అన్నయ్య, నీ సెలక్షన్ సూపర్, మా వదిన సూపర్ డూపర్ కూడా. హహహ, సమీర మూతిని భలే పగలగొట్టింది అన్నాడు. విరాట్ కూడా స్మైల్ చేశాడు.
మధు ఆన్సర్ విన్న సమీర ముఖం నల్లగా మాడిపోయింది. రిప్లై ఇవ్వాలని అనుకుంది కానీ మధు అవకాశం ఇవ్వలేదు. నా దృష్టిలో ఫ్రెండ్షిప్కి ఆడా మగ భేదం లేదు. తప్పు చేయాలనుకుంటే పబ్లిక్గా రెస్టారెంట్కి వెళ్ళవలసిన అవసరం లేదు. మాకు కల్మషం లేదు కాబట్టి తినడానికి రెస్టారెంట్కి వెళ్ళాం, తినడానికి మాత్రమే అంది లాస్ట్ సెంటెన్స్ని ఒత్తి పలుకుతూ. అందరూ మధుతో ఏకీభవించినట్లు తలూపారు. మరొక రిపోర్టర్ మధుని అడిగింది, మధు గారు మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? I mean to ask, మీరు ఎవరైనా ప్రేమిస్తున్నారా? విరాట్కి టెన్షన్ మొదలైంది. పక్కనే ఉన్న వినోద్కి కూడా. మధుకి వెంటనే విరాటే గుర్తుకొచ్చాడు. ఆ వెంటనే ప్రజ్ఞ కూడా. నేను ఎవరినీ ప్రేమించట్లేదు, నాకు ఏ బాయ్ ఫ్రెండు లేడు అంది చిన్నగా స్మైల్ చేస్తూ. అక్కడ విరాట్ కూడా నిస్సహాయంగా నవ్వాడు. వినోద్ it's okay అన్నయ్య, మనసులో ఇష్టం ఉన్నా మీడియాకి చెప్పేయరు కదా, లైట్ తీసుకో అన్నాడు తేలిగ్గా. విరాట్ ఏమీ మాట్లాడలేదు. మరొక రిపోర్టర్ అడిగింది, మీరు ప్రేమలో పడితే ఎలాంటి వాడితో ప్రేమలో పడతారు? మీకు ఎలాంటి లక్షణాలున్నా అతను నచ్చుతాడు అని. టీవీ చూస్తున్న వినోద్, విరాట్ ఇద్దరూ అలర్ట్ అయ్యారు. ఆ ప్రశ్న విన్న వెంటనే మధుకి విరాట్, చార్లెస్ ఇద్దరూ గుర్తుకొచ్చారు. వినోద్ నిన్న విరాట్ ప్రేమ గురించి తనతో ఎంత గొప్పగా చెప్పాడో కూడా గుర్తుకొచ్చింది. కాసేపు ఆలోచించి, నన్ను ప్రేమించేవాడు బ్రాండెడ్ ఐటమ్స్ కొని గిఫ్ట్గా నాకు ఇవ్వరక్కర్లేదు, వాటికి నేను పెద్దగా అట్రాక్ట్ కూడా అవ్వను అని చెప్పింది. టీవీ చూస్తున్న విరాట్ గుండెలో గంటలు మోగాయి. మంచి మ్యూజిక్ వినపడింది. వినోద్ పిచ్చ హ్యాపీనెస్తో గంతులు వేశాడు. నువ్వు కరెక్ట్ అన్నయ్య, ఆ రోజుగాన్ని మధు లవ్ చేయట్లేదు, కంగ్రాచులేషన్స్ అన్నాడు. విరాట్ కూడా సంతోషంగా కళ్ళెగరేశాడు. ఈ ప్రోగ్రాం విరాట్ చూస్తూ ఉంటాడని మధుకు తెలుసు. ఈ అవకాశం జార విడదలుచుకోలేదు. మధు కంటిన్యూ చేసింది. అట్ the same time నా హెల్త్ కోసం ఫుడ్ సప్లిమెంట్స్ని గిఫ్ట్గా ఇచ్చేవాడిని కూడా నేను లవ్ చేయను అంది. ఇన్స్టెంట్గా విరాట్ ముఖం నల్లగా మాడిపోయిన దోశలాగా అయిపోయింది. వినోద్కి వెన్నులో వణుకు కూడా మొదలైంది. భయం భయంగా అన్నయ్య కేసు చూసి ఇక ఇక్కడ ఉండడం సేఫ్ కాదనుకుని, అన్నయ్య నాకు అర్జెంట్ పనుంది, నేను వెళ్తాను అని కామ్గా వెళ్ళిపోయాడు. నాకు నేను ప్రేమించే మనిషికి పెద్దగా వయసులో తేడా ఉండకూడదు, అప్పుడే ఒకరి అభిప్రాయాలు మరొకరికి బాగా అర్థమవుతాయని నా ఫీలింగ్. బిజినెస్ చేసేవాళ్ళు నాకు పెద్దగా నచ్చరు, ఇంతకు మించి ప్రస్తుతానికి వేరే అభిప్రాయాలు ఏమీ లేవు అని ముగించింది. విరాట్ షాక్ తిన్నాడు. నిజంగా మధుకి తన మీద ఫీలింగ్స్ నిజంగా లేకపోతే షూటింగ్లో వాష్రూమ్ దగ్గర శౌర్యతో తను చేసింది జస్ట్ యాక్షన్ అని తన్ని కన్విన్స్ చేయడానికి ఎందుకు ట్రై చేసింది? అప్పుడు తను మధుని హక్ చేసుకున్నా మరి మధు తను ఎందుకు తోసేయలేదు, ముద్దు పెట్టుకున్నా చాచి కొట్టలేదు? ఇవన్నీ విరాట్కి సమాధానం లేని ప్రశ్నలే. బట్ తను మాత్రం చివరికి మధు ప్రేమ కోసం ట్రై చేయాలని డిసైడ్ అయ్యాడు. విష్ణు సెట్ చేసిన రిపోర్టర్ లేచింది. మధు మేడం, మీరు ఇంతకు ముందు ఎవరినైనా ప్రేమించారా అని అడిగింది. బట్ ఈ ప్రశ్న సమీరాకి నచ్చలేదు. ఎందుకంటే మధు సూర్యాల ప్రేమ కథ ఎక్కడ బయటకు వస్తుందో అని భయం. సమీరా విష్ణుని బాగా తిట్టుకుంది. విరాట్ కూడా టెన్షన్గా టీవీ స్క్రీన్ కేసు చూశాడు. అక్కడ సూర్య కూడా అలర్ట్ అయ్యాడు.
మధు కొన్ని క్షణాలు మౌనంగా ఉంది. తర్వాత దీర్ఘంగా గాలి తీసుకుని వదిలి, గతం గురించి నేను ఎప్పుడూ ఆలోచించను. ఒకప్పుడు ఒకతను నన్ను ప్రేమిస్తున్నానని చెప్పాడు. బట్ అది ప్రేమ కాదని తర్వాతే అర్థమైంది. అది నిజమైన ప్రేమ అయి ఉంటే ఈ పాటికే అతనితో నాకు పెళ్ళి అయిపోయి ఉండేది కాదు. కాబట్టే ఆ ప్రేమ ముందుకు వెళ్లకుండా ఆగిపోయింది అని చెప్పింది నిజాయితీగా. సమీరాలో టెన్షన్ మొదలైంది. చేతులు చెమటతో నిండాయి. విరాట్కి కూడా మధు గతం గుర్తుకొచ్చి గుండె పిండేసినట్టయింది. సూర్యకి గతం గుర్తుకొచ్చింది. తెలియకుండానే అతని కళ్ళు చెమర్చాయి. సేమ్ రిపోర్టర్ మధుని మళ్ళీ అడిగింది, అతనెవరో మాకు చెబుతారా? అతను తిరిగి మీ దగ్గరికి వస్తే అతన్ని క్షమించి మళ్ళీ ప్రేమిస్తారా? సమీర గుండె ఆగినంత పనైంది. మధు ఏం సమాధానం చెబుతుందో అని ఆందోళనగా ఆమె కేసు చూడసాగింది. సూర్య కూడా చాలా ఆశతో మధు ఆన్సర్ కోసం ఎదురు చూడసాగాడు. ఏం చెబుతుందో అని టెన్షన్తో గోర్లు కొరకసాగాడు. అలాగే విరాట్ కూడా టెన్షన్గా టీవీ కేసు చూడసాగాడు. తనకి ఆన్సర్ తెలుసు, బట్ ఏదో భయం. మధు అడిగింది, డస్ట్బిన్లో వేసిన చెత్తని మళ్ళీ మీరు బయటికి తీసుకుని వాడుకుంటారా అని. సూర్య హతాశుడయ్యాడు. అతని గుండెని ఎవరో పిండేసినట్టయింది. ఒక్కసారిగా కుప్పకూలినట్టుగా అయిపోయాడు. డ్రైవర్ అడిగాడు, సార్ ఏమైంది సార్ అని. సూర్య ఏమీ లేదన్నట్టు అడ్డంగా తలూపి మొబైల్ ఆఫ్ చేసేసి కళ్ళు మూసుకున్నాడు. విరాట్ మాత్రం చిరునవ్వు నవ్వుకున్నాడు. చాలా రిలీఫ్గా ఉంది అతనికి. మధు ఆన్సర్కి అక్కడున్న రిపోర్టర్స్ అందరూ నోరెళ్ళబెట్టారు. సమీర పిడికిళ్ళు బిగుసుకున్నాయి. కోపంతో పళ్ళు నూరుకుంది. శౌర్య, భరద్వాజ్, శౌర్య కూడా షాక్ తిన్నారు. మరొక రిపోర్టర్ దారుణమైన ప్రశ్న అడిగింది, మధు మీరు వర్జినేనా అని. ఆ ప్రశ్నకి అందరూ షాక్ తిన్నారు. విరాట్ పళ్ళు నూరుకున్నాడు. అతని పిడికిళ్ళు బిగుసుకున్నాయి. కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. వెంటనే ఫోన్ తీసుకుని నరసింహకి కొన్ని ఆర్డర్లు పాస్ చేసేశాడు. ఇంకా ఈ రిపోర్టర్ జీవితంలో మళ్ళీ మైక్ పట్టుకుని రిపోర్టర్ అని చెప్పుకోలేదు. ఆమె కెరీర్ ఈ రోజుతో ముగిసినట్టే. బట్ ఆ విషయం ఇంకా ఆమెకు తెలియదు. ఆ ప్రశ్న విన్న తర్వాత ఆ రిపోర్టర్ ఖచ్చితంగా సమీర ఏర్పాటు చేసిన మనిషి అని మధుకి అర్థమైంది. ఈ ప్రశ్న ఎందుకు అడిగారు? నేను వర్జిన్ని అయితే మీ అన్నయ్యతో నాకు పెళ్లి చేస్తారా? నేను వర్జిన్ని కాకపోతే నేను ఎవరితో పడుకున్నానా అని ఇన్వెస్టిగేషన్ చేస్తారా? మీరు కూడా ఒక అమ్మాయే కదా, ఎలాంటి ప్రశ్న అడగాలి, ఎలాంటి ప్రశ్న అడగకూడదని మినిమం కామన్ సెన్స్ దేవుడు మీకు ఇవ్వలేదా? లేకపోతే డబ్బులిచ్చి నేను డీఫేమ్ చేయించిన వాళ్ళే మీకు డబ్బులిచ్చి ఈ ప్రశ్న అడగమని చెప్పారా? సూటిగా ఆ రిపోర్టర్ కేసు చూసి అడిగేసరికి ఆ రిపోర్టర్కి వెన్నులో వణుకు మొదలైంది. మధు ఆన్సర్కి విరాట్ కూడా షాక్ తిన్నాడు. అతని కళ్ళు పెద్దవయ్యాయి. గర్వంగా మీసం మెలేశాడు. ఆ రిపోర్టర్ మాత్రం నీళ్లు నమిలింది. ఆమె గొంతు తరాడిపోయింది. అతి కష్టం మీద, నేను రిపోర్టర్ని, ప్రజలకి నిజాలు తెలియజేయడం నా వృత్తి అంది నీరసంగా. అఫ్కోర్స్ తెలియజేయండి. ప్రజలు ఎన్నుకున్న ఎంతమంది రాజకీయ నాయకులు లంచగొండితనంతో దేశాన్ని భ్రష్టు పట్టిస్తున్నారో ఇన్వెస్టిగేషన్ చేసి ఎవిడెన్స్తో సహా రాయండి. ప్రజల కళ్ళు తెరిపించండి. దేశంలో ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో అవి ఆగే మార్గం ఏమిటో డీటెయిల్డ్గా మాలాంటి వాళ్ళకి తెలియజేయండి. పేద పిల్లలకి చదువుకునే స్తోమత లేక ఎలా బాల కార్మికులుగా నేరస్తులుగా మారుతున్నారో అది ఈ సమాజానికి తెలిసేలా రాయండి. మన దేశం ముందుకెళ్లకుండా అడ్డుకునే సమస్యలెన్నో ఉన్నాయి. నిరుద్యోగం, పేదరికం, నిరక్షరాస్యత, మారుమూల కుగ్రామంలో సరైన వైద్య సదుపాయాలు లేకపోవడం, ఆడపిల్లల మీద దాడులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. వాటి నుంచి మన దేశాన్ని ఎలా కాపాడుకోవాలో, వాటిలో ఎవరి బాధ్యత ఎంతో ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి. అంతేకాని సమాజానికి పనికిరాని ఇలాంటి చిల్లర ప్రశ్నలు అడిగి మీ జర్నలిజం పరువు తీయకండి అంది ఉద్వేగంగా. మధు సమాధానం విని విరాట్ చలించిపోయాడు. ఆమె ఆలోచనలో ఉన్న మెచ్యూరిటీని చూసిన విరాట్కి మధు మీదున్న ప్రేమ అమాంతం 1000 రెట్లు పెరిగిపోయింది. She is truly a gem అనుకున్నాడు. ఆమెని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదని తనకి తానే ప్రామిస్ చేసుకున్నాడు. మధు సమాధానం విన్న తర్వాత అక్కడున్న రిపోర్టర్స్ ఎవరూ నోరెత్తే సాహసం చేయలేదు. కాసేపటికి సుభాష్ తేరుకొని క్లాప్స్ కొట్టాడు. అతనిని అనుసరించి భరద్వాజ్, శౌర్య, తప్పనిసరి సమీర, ఆ పైన రిపోర్టర్స్ కూడా క్లాప్స్ కొట్టారు. ఈ చెత్త ప్రశ్న అడిగిన రిపోర్టర్ సారీ చెప్పి తలదించుకుంది. అక్కడితో ఈ ప్రెస్ మీట్ పర్వం ముగిసింది. రోజు వచ్చే టైం కన్నా కొంచెం ముందుగానే ఆఫీస్ నుండి వచ్చేశాడు విరాట్. దాదాపు ఒక గంట పాటు సన్నీతో టైం స్పెండ్ చేశాడు. ఎప్పటిలా తండ్రి కేసి చిరాగ్గా చూడకుండా సన్నీ కూడా చాలా బుద్ధిమంతుల్లా బిహేవ్ చేశాడు ఈరోజు. రాత్రి దాదాపు 8 అవుతుండగా వినోద్ వచ్చాడు. అతనికి మధ్యాహ్నం నుండి కొంచెం వర్రీగానే ఉంది. మధు ఇంటర్వ్యూ తర్వాత అన్నయ్య ఎంత అప్సెట్ అయ్యాడో ఏమిటో పాపమని ఇంకా మనసులో పెట్టుకుని బాధపడుతున్నాడా అని చెక్ చేయడానికి వచ్చాడు. వస్తూనే విరాట్ సన్నీ హాల్లో ఉండడం చూసి, అన్నయ్య మీతో కలిసి డిన్నర్ చేద్దామని వచ్చాను, ఒక్కడనే తినడానికి బోరుగా ఉంది అని చెప్పాడు. విరాట్ కానీ సన్నీ కానీ ఏమీ రియాక్ట్ అవ్వలేదు. వినోద్ కూడా ఏమీ పట్టించుకోలేదు. ఇంతలోనే మధు, శౌర్య కూడా షూటింగ్ నుండి తిరిగొచ్చారు. హాల్లో ఉన్న అందరినీ గ్రీట్ చేసి సన్నీని ఎత్తుకుని ముద్దాడి సన్నీతో సహా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది మధు. శౌర్య ఎప్పటిలాగే స్టైల్గా జుట్టు సవరించుకుంటూ సోఫాలో కూర్చున్నాడు. శౌర్యాన్ని చూసి వినోద్కి ఒళ్ళు మండిపోయింది. మనసులో, ఈ గాడిద నిన్న మధుని రెస్టారెంట్కి తీసుకెళ్ళకపోతే ఈరోజు ఇంటర్వ్యూ జరిగేదే కాదు, మా అన్నయ్య పాపం ఇలా అప్సెట్ అయి ఉండేవాడే కాదు అని బాగా తిట్టుకున్నాడు. అంతలోనే శౌర్యాని మధు తమ్ముళ్లాంటి వాడనడం గుర్తుకొచ్చింది. శౌర్యాన్ని ఏడిపించడానికి వినోద్ వెటకారంగా, అదేంట్రా శౌర్య, మధు నిన్ను పట్టుకుని పబ్లిక్గా తమ్ముళ్లాంటి వాడని అలా చెప్పేసింది, పాపం అప్సెట్ అయ్యావేంట్రా అని అడిగాడు. శౌర్యకి కోపం తన్నుకొచ్చింది. నా గురించి నువ్వు వరీ అవ్వకలే చిన్నన్నయ్య, స్లోగా మధు నన్ను అర్థం చేసుకుంటుందిలే, సేమ్ ఏజ్ గ్రూప్ అయితే బెటర్ అని అంది కాబట్టి ఇంకా నాకు ఛాన్స్ ఉంది, పైపెచ్చు నేను బిజినెస్ మ్యాన్ని కూడా కాదు కదా అన్నాడు విరాట్ కేసు చూస్తూ రెచ్చగొట్టే ధోరణిలో. విరాట్ సీరియస్గా శౌర్య కేసు చూశాడు. వినోద్ మనసులో అమ్మని దెబ్బ వేశాడు వెధవ, చెప్తా ఆగు అనుకుని, అవును నిన్న పిక్స్ చూసి మా పిన్ని అదే మీ అమ్మ రియాక్షన్ ఏమిట్రా అని అడిగాడు. వినోద్ కావాలని మమ్మీ టాపిక్ తెస్తున్నాడని శౌర్యకు అర్థమైంది. పళ్ళు నూరుకున్నాడు. కాసేపు ఆలోచించి, మా మమ్మీ గాసిప్స్ పట్టించుకునే టైప్ కాదులే అన్నయ్య, నిజం చెప్పాలంటే మధుని నేను ఇష్టపడుతున్నానని నేను చెప్పడం ఆలస్యం, నా గురించి మధుతో తనే మాట్లాడి మా పెళ్ళికి మా మమ్మీయే మధుని కన్విన్స్ చేసేస్తుంది. మోరెవర్ మధు ఎవరికి నచ్చదు చెప్పు, మా మమ్మీ మధుని చూసిన వెంటనే ఎగిరి గంతేసి మరీ మా పెళ్ళికి ఒప్పేసుకుంటుంది అన్నాడు. వినోద్ షాక్ తిన్నాడు. విరాట్ కేసి భయంగా చూశాడు.
శౌర్య మాటలకి విరాట్ బాగానే ఎఫెక్ట్ అయ్యాడని విరాట్ని చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే చందమామకి నల్ల రంగు పూసినట్టుగా అయిపోయాడు పాపం. వినోద్ తమాయించుకుని, నీకిక్కడ ఒక్క పాయింట్ అర్థం కావట్లేదురా. విరాట్ అన్న పెళ్లి చేసుకోవాలనుకుంటున్న అమ్మాయి వెంట నువ్వు పడుతున్నావని తెలిస్తే మీ మమ్మీ ఎలా ఫీల్ అవుతుందా అని నా బాధ అంతే. శౌర్యకి ఆవేశం ఎక్కువైంది. మధు ఈరోజు ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పింది తనకి బిజినెస్ చేసేవాళ్ళు నచ్చరని, ఏజ్ గ్యాప్ కూడా ఇష్టం లేదని. ఆ పాయింట్ ప్రకారం నాకు అవకాశం ఇంకా ఉంది అన్నాడు రొప్పుతూ. వినోద్ రాక్షసంగా నవ్వి, అవునులే, తమ్ముళ్ళలాంటి వాడిని పెళ్లి చేసుకుంటానని చెప్పిందిలే పాపం అన్నాడు వికృతంగా. శౌర్య ఇంకా ఏమీ మాట్లాడలేకపోయాడు. విరాట్కి చిరాకేసి, ఇంకా మీరిద్దరు నోరు మూస్తారా అని అరిచాడు. ఇద్దరూ దెబ్బకి నోరు మూసేశారు. ఒక అరగంటలో డైనింగ్ టేబుల్ మీద ముగ్గురు అన్నదమ్ములు మధు, సన్నీ కూర్చున్నారు. టేబుల్ మీద డిన్నర్ కోసం రెడీ చేసిన డిషెస్ చూసి విరాట్ తప్ప అందరూ షాక్ తిన్నారు. రకరకాల సలాడ్స్, ఫ్రూట్స్ అన్నీ పచ్చివే, అన్నీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి రెడీ చేసినవే. ఎక్కడా నూనె వాడిన దాకా లేదు. వినోద్ షాక్ తిన్నాడు. గిరి, రోటీలు కానీ రైస్ కానీ చేయలేదా? ఇదేం ఫుడ్డు? ఇంకా కిచెన్లో ఏమున్నాయో అవన్నీ పట్టుకొనిరా అని ఆర్డర్ వేశాడు. గిరి కొంచెం తటపటాయించి, విరాట్ బాబు చెప్పిన ఫుడ్ మాత్రమే వండించాను వినోద్ బాబు అని చెప్పాడు. అందరూ షాక్ తిని విరాట్ కేసే చూశారు. విరాట్ గంభీరంగా, ఇక నుంచి హెల్దీ ఫుడ్ మాత్రమే ఈ ఇంట్లో సర్వ్ చేయబడుతుంది. ఈ ఇంట్లో ఉండేవాళ్ళు ఇది మాత్రమే తినాలి. వినోద్, శౌర్య, మీకు ఈ ఫుడ్ నచ్చకపోతే బయట తినండి అని చెప్పాడు. మధుకి వెంటనే మార్నింగ్ హెల్త్ సప్లిమెంట్స్ గిఫ్ట్గా ఇచ్చేవాడిని తను ఇష్టపడనని చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. విరాట్ చిన్నపిల్లాడి మనస్తత్వానికి మధు పెదవులు విచ్చుకున్నాయి. వినోద్కి శౌర్యకి నోట మాట రాలేదు. సన్నీ అయితే ఏడుపు మొహం వేసేశాడు. మధు చిన్నగా నవ్వి ఉన్న ఫుడ్లో కొంచెం రుచిగా ఉండేవాడిని ఒక ప్లేట్లో పెట్టి సన్నీకి తినిపించింది. విరాట్ మాత్రం కామ్గా తినసాగాడు. కాసేపు నిశ్శబ్దం రాజ్యమేలింది. ఆ తర్వాత గొంతు సవరించుకుని, వినోద్, దేశం ముందుకెళ్లాలంటే నాలాంటి బిజినెస్ మ్యాన్ వల్లే అవుతుంది. నాలాంటి వాళ్ళు బిజినెస్ చేయకపోతే జనాలకి ఉద్యోగాలుండవు. దేశ ఆర్థిక ప్రగతి మా బిజినెస్ మ్యాన్ మీదే ఆధారపడి ఉంది అన్నాడు సీరియస్గా. అందరికీ ట్యూబ్ లైట్స్ వెలిగాయి. మధు మాత్రం అతి కష్టం మీద నవ్వు ఆపుకుంది. అంత పెద్ద గ్రేటెస్ట్ సీఈఓకి ఇలాంటి చిన్నపిల్లాడి మనస్తత్వం కూడా ఉందన్నమాట అనుకుంది. విరాట్ కేసే చూసింది. విరాట్ కూడా మధు కేసు సీరియస్గా చూశాడు. మధు ఏదో చెప్పబోయేందులో మధు ఫోన్ మోగింది. మధు ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఎవరు అని అడిగింది. అవతల వ్యక్తి, మేడం, సూర్య మీకు తెలుసా అని అడిగాడు. మధు ఒక క్షణం ఆలోచించి, తెలుసు, ఇంతకీ మీరెవరు, ఎందుకు అడుగుతున్నారు అని అడిగింది. అవతల వ్యక్తి, సూర్య తప్పతాగి రోడ్డు మీద యాక్సిడెంట్ చేశాడు, మీ పేరే కలవరిస్తున్నాడు, ఇప్పుడు వీబీ హాస్పిటల్లో ఉన్నాడు, ఒకసారి రాగలగరా అని అడిగాడు. మొన్న తన తమ్ముడి గురించి అటు ఇటుగా ఇలాగే చెప్పి ఎవడో కిడ్నాప్ చేశాడని తనని, అందుకే వెంటనే నమ్మలేదు మధు.
మీ మాట నేనెందుకు నమ్మాలి? అసలు మీరెవరు మాట్లాడుతుంది అని అడిగింది. నేను ఎస్ఐ అవినాష్ని మాట్లాడుతున్నాను. మీకు డౌట్ వస్తే నా నెంబర్ చెక్ చేసుకోవచ్చు అన్నాడు అవతల వ్యక్తి. మధు షాక్ తింది. సరే let me think అని ఫోన్ పెట్టేసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.